చెప్పు. ఏంట్రా?
పైసలు.
దేనికి?
చంటోడు బర్త్డేకి.
ఎవడా చంటుడు?
వాసుగాడు.
వాసుగాడు. సర్లే, ఎంత?
129 rupees only.
మళ్ళీ 29 రూపీస్ ఏంటి?
పర్సనల్.
ఆ? సర్లే చేస్తా, ఫోన్ పే చేస్తా.
చెయ్యి అయితే.
వేస్ట్ వేస్ట్ గలలు.
రాత్రి 8 గంటల 45 నిమిషాలు.
ఆడి బర్త్డే కదా, చందా వసూలు చేయాలి.
ఎంత? నా 1 రూపీ అంతే నా వాటా.
A few minutes later.
అన్న, ఎగ్లెస్ కేక్ ఎంత? కేజీ ఎంత? కేజీ 300. ఫోన్ చేసి ఒకసారి అనిల్ గారు. 360యా? నేను చూసుకుంటాను రా, గ్రాఫిక్స్ చేస్తాను దండం. అరే మనం వసూలు చేసిన డబ్బులతో ఈ కేకులు కొనలేం, ఇది కొందాం.
చిన్న కేక్.
కిస్మిస్ వచ్చిందిరా.
అవునా?
ఇదే కొయ్యాలి రాడు. సర్లే అన్న ప్యాక్ చేసే. 6 నిమిషాల్లో ఈ చండు కుర్రోడు మళ్ళీ పడుతున్నాడు. మై నీ ఏజ్ ఎంతయా? 10, 15?
15.
15? ఏ ఇంకా 16 కూడా రాలేదు కుర్రోడు.
కానీ గడ్డల మీద వచ్చి
అదే మ్యాజిక్.
ఏ
వెజ్, నేను వెజ్ ఫ్రైడ్ రైస్.
ఎవరు నువ్వా?
అయ్యా
రేపు ఎవరు తినేస్తారు బొంగు?
ఈ బర్త్డే పార్టీ వెజ్ రా, వెజ్ తినమా?
ఎందుకురా?
మరి ఎప్పుడు ఆడదాం?
వెన్స్డే పెట్టాం కదా.
వెన్స్డే ఎందుకు? వెన్స్డే ఊర్లో ఉన్నా.
ఏ
2 డేస్ వేరే ఊరు వెళ్తున్నాం.
వేరే ఊళ్ళో మేము తింటాం.
రేపు పెట్టారా? నేను తింటాను.
వచ్చాక వెజ్ ఫ్రైడ్ రైస్
వీడికి ఆ రోజు ఎవరు వీడికి నీ బర్త్డే నాడు పార్టీ ఇచ్చే, నీ బర్త్డే నాడు ఎవరెవరు తింటే వాళ్ళకి ఇచ్చే, వీడి ఒకడికి ఆ రోజు ఇచ్చే.
కేక్ కటింగ్ చేయలేదు అప్పుడే పార్టీలు గురించి మాట్లాడుకుంటున్నారు.
అటు ఉంటుంది మరి వాచ్మెన్ తోటి. మంచిగా ఫేస్ వాష్ చేసుకుని తల దూపేసుకుని మంచి సొక్క వేసుకుని ప్యాంట్ వేసుకుని వచ్చేసాడు.
ఏ
రాత్రి నీ సొక్కలు ఉండలేదు, మరి వెళ్తున్నాడా?
కాదు మా ఆయన తెచ్చాం కదా, అగ్గిపెట్టి తెచ్చుకోవచ్చు కదరా. ఏటో ఏటో.
అగ్గిపెట్టలేదు.
అగ్గిపెట్టి మా ఇల్లు అగ్గిపెట్టి తెచ్చుకెళ్ళి.
అగ్గిపెడితేరే
వెళ్ళి మా.
అంటే ఎవరిదో కేక్
వంటలో పడిపోయి నేను పట్టించుకోలేదు బట్టని. ముందైతే నన్ను అడగలేదు కదా అని లాస్ట్ ఉన్నాడు. అంతా తిరిగేసి పోయినా అనుకో నేను మర్చిపోయాను.
జయజీ అన్నగాడే ఎప్పుడు తెచ్చేది.
వచ్చి జాగ్రత్త వచ్చా.
జానికోడి దగ్గర ఉండి నన్ను అడగలేదు అన్నాడు. జానికోడి అన్నాడు ఆ రోజు.
కాదు
ఫ్లవర్ బాయ్ ఎగ్గులు ఎస్సే లైట్ గా ఒక 2 గుడ్లతో ఎక్స్ట్రా ఉన్నాయి వేసేయమంటే వేసేయమన్నాను.
500 బొక్క.
పావుల్లో ఉన్నాయి.
రే సేమియా పోలుకులు ఎండిపోయినాయి.
ఒరే తీసాక పెడితే అత్తరం ఎందుకురే?
స్టేట్ బ్యాంక్ దగ్గర కాదు,
ఎందుకు వస్తారా?
బాబు.
చిన్నప్పటి నుంచి కేకులు కోస్తే తెలుస్తుంది.
ఏటీఎం దగ్గర.
వాసు హ్యాపీ బర్త్డే రా.
Happy birthday Maya,
happy Birthday.
happy birthday.
happy birthday Vasu Maya, happy birthday.
Birthday బా.
మరి నాలుగైదు పుల్లలు వెలిగించరా మరి, ఒకటేట్రా.
ఒకటి చాలురా, ఎందుకు నేను వెలిగించాను.
ఒరే నాలుగైదు పుల్లలు వెలిగింతారా బాబు? ఒక
అగ్గిపేట అల్లిగడిది కదా,
వాసుగడికి అయితే అది వెలిగించినాడు.
వచ్చాడు.
ఒరే అది వెలిగిందిరా, ఎందుకురా బాబు నువ్వు?
ఆరు వెలిగించాడు.
ఆగరా రే.
ఒరే ఆరు వెలిగించాడే.
అరే ఇంకోటి వెలిగించు, ఇంకోటి వెలిగించవా?
ఒరే ఉందటి.
ఒరే 26 రా ఇది అయిపోయింది. 6 2 6 కంగాడకు స్లోగా వెలిగించు.
ఎందుకు?
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Maya, happy birthday
ఇదే ఇదే
ఒరే టూ ఆడిపోయిందిరా.
to you. కాదు రివర్స్ లో పోయింది ఏంటి ఇది?
కాదురా, అటైపోయి కదా అది.
మరి అందుకే డబ్బులు వేసి
ఇప్పుడైతే ఇయ్యి పేలో.
ఒరే అది ఒకటి ఆగిపోయింది.
ఆడు వెలిగించడు, డౌట్ డౌట్ వెలిగించాడు.
26 వెలిగించన్న.
వెలిగించరా నువ్వు, వీడు వెలిగించాడైతే.
ఒరే రే రే గమ్ముని వెలిగించండి, కరిగిపోతుంది మళ్ళీ కరుగుతుంది.
ఇది శక్తి ఇది నీ అబ్బా.
ఒరే ఎక్స్ పొన్న నెత్తి మీద టవేల్
ఒరే రే కాదు, బడ్డా బడ్డా ఆడదా నాదా?
తెలుసురా నువ్వు, నాకు తెలుసు, నువ్వు నాకు తెలుసు.
లైట్ స్మెల్ వస్తుంది.
ముద్ర అడిపోయింది వీడి మీద, ఎగ్ ముద్ర.
బాబు ఈ రోజు మమ్మల్ని అటాక్ చేయకూడదు, నువ్వు కొట్టించుకోవాలంతే.
ఏడది
ఏది కొట్టించుకోవాలన్నా
గుడ్లు గుడ్లు
ఏడది కొట్టించుకునేది?
ఇంకా టూ అలానే
నీ వచ్చిందా?
నా మీద అడిగింది, నువ్వు కొట్టింది. అరే మైక్ ఇక్కడ ఒకటే. అరే మైక్ ఒక్కో దిక్కున పెట్టుకున్నాను, పోయింది అనుకో 10,000 పోతుంది.
అనిల్ గారు
ఓకే ఇందులో మైక్ పెట్టాను.
మళ్ళీ నువ్వు ఇది ఆన్ చేయాలి.
ఏటో బర్త్డే బాయ్ కాకుండా అందరికీ అవుతున్నాయి సెలబ్రేషన్స్.
నాకేం తెలుసురా.
సాటిస్ఫాక్షన్ అది చూడు డిజైన్ వచ్చింది.
తిరుగుమాయ.
ఒరే డబల్ ఎగ్ అనుకుంటారు ఇది.
ఆహా
నమ్మలేక
అరే అరే ఓ
ఊదరా.
కంగారు పడకండి, మామూలుగా ఉండదు మళ్ళీ ఇప్పుడు కాదు.
అది
ఊదు my design వచ్చింది చూడు సొక్క
ఒరే ఒరే అలా వచ్చా బాగుంటుంది.
బాగుంది బాగుంది బాగుందిరా బాగుందిరా.
ఉందరా, బాగుంది డిజైన్.
Happy birthday.
Happy birthday to మనం వెలిగించలే కదా.
ఒరే ఒరే ఒరే
బాబు బాగున్నా నేను ఏ వెలిగిస్తున్నా బాబు.
ఫీలింగ్ ఎలా ఉందా?
మామూలుగా లేదు.
కాదు
అనిల్ అన్నారు.
నా పుట్టిన చేయపోయిన పర్లేదు రే,
అది అవుతలేదు ఇంకా.
అది గుడ్లో నానబెట్టాను.
కావాలి పార్టీ చేతాను మీకు. నాకు టెన్షన్ లేదు లేదు.
ఏమయ్యా ఏం చేస్తున్నా? పాలు విదుగుతున్నా. ఎలగలే ఫోటోలు తీసుకొచ్చాను.
డబల్ ఎగ్ వదిలేం ఇక.
వదిలే వదిలే.
డబల్ ఎగ్ అనుకుంటారా?
నోట్లో కొడుతున్నాను తాగుబోతు వచ్చినారు.
ఒరే బర్త్డే ఆడిది ఇడిది ఒకటి చెప్పండి. ఒరే ఆడి వాయితో ఈడి కూడా అయిపోతుంది.
నోట్లోకి వచ్చేసింది. నేను అనుకుంటున్నాను
ఒకటి రెండు చాలు ఇంకా, చాలు ఇంకా.
అయిపోయా.
చెయ్యి రెండు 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 కొట్టేసుకో.
ఏంటాడు కాదు, చందమామ డైరెక్ట్ నోట్లోకి వచ్చింది అనుకున్నాను నేను.
ఎగిరిందిరా లోపల ఉన్న పెట్ట.
ఎక్కడికో
ఒరే కాదురా, అది వెలిగించి వెలిగించి కరెక్ట్గా వెలిగించాడు అగ్గిపుల్ల.
నేను అక్కడ ఉన్నా, నోట్లో పోయింది. ఎలా వచ్చి ఎలా
తీరా
వద్దు మా వద్దు.
మా వెలిగించు మాయా, కాలిపోద్ది చెయ్యి, అది వెలిగించు.
ఏ అని తీరా రే.
కాదు, అలాగనే.
ఆరు నీకులాగా వంగిపోయింది మాయా.
కాదు
ఊరు వచ్చిందా?
ఓకే నమ్మక ద్రోహి.
గుడ్లో నేను దాన్ని చేస్తున్నాను.
This is day birthday.
ఏంట్రది చేతబడి చేస్తున్నాడు నా మీద. నోట్లో గుడ్డు
ఒరే అది చూడు ఎలా పడ్డదో మొహం మీద.
ఇది ఎక్కడ పోయలేదా? ఎలిదినా ఇంకా
మా
ఒరే పెట్టరా నటరా కొయ్యరా.
మాయా బర్త్డే నీది కదరా, ఇడిది.
నువ్వు చూడు.
ఒరే బర్త్డే అంటే
ఎలా చూడరే, ఎలా చూడు
కాదు కాదు, ఏందో వస్తాడు రా, నలిపేస్తా. ఎగ్లెస్ అన్నారు కదరా,
కడిగిరా, కడిగిరా.
కాదు ఎగ్లెస్ అన్నారు కదరా.
చంద్ర సార్ ఎలా చూడన్నా?
మొన్న గోరి ఉంటది కదా, గొడవ ఆడింది కదా. తీసి తీసి పక్క తీసి.
ఎలా అన్నాను ఇంటి బయటికి వెళ్ళి మేము నెక్స్ట్ ఇయర్ పనికొస్తే
అప్పుడు అడిగాడు.
లేదు లేదు,
కడిగావా రే ఆగు. ఏంటో కడిగాడు నీ ఎందులో కడిగావా?
ఆ వాటర్ పర్లేదు బాగా ఉన్నారు అవి.
ఎప్పుడు రే గేదెలు తాగముందు, గేదెలు తాగిన తర్వాత. I want clarity bro. Power by పోయిందిరా.
ఇద్దరే దాన్ని తీసుకో నువ్వు.
ఒరే అక్కడ అది ఉందిరా, మళ్ళీ కలిపేస్తావని
ఆహా, అది ఉందనా?
మైనోన్ పోవచ్చు మైనోన్. ఒరే ఏట్రా ఇది పెట్టవా నువ్వు? ఏం తీసావు?
ఆడు పెట్టింది కదా కలిపింది.
నేను వస్తానులేరా.
పోయిరా.
కొయ్ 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 కొయ్
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Thondimaya.
కొయ్ కొయ్ కోని కొయ్.
రే
ఏంటి నలుగు పిండి రాస్తున్నాడు రాడు.
మసాజ్ చేస్తున్నావు ఏట్రా?
దానిలో
కొంచెం నాకు వద్దు బాలాజీ.
లక్ష్మీ సినిమాలో వేణుమాధవ్ గారు తిప్పుతాడు చూడు నడుముని.
ఒరే నువ్వు నాకు పెట్టాలి కానీ నేను
అరే కాదురా,
యో యో
ఎగ్గలేస్తున్నారు కదరా, ఎగ్గరేస్తున్నారు కదరా, ఇటు చేతి అంత ఎగ్గే కదరా. అయినా తింటాగా శనివారం అట్లే.
ఒరే పెట్టాలరా మొక్క, నువ్వు తినాలరా రే.
హ్యాపీ బర్త్డే మే. ఇప్పుడు బర్త్డే ఆడదురా. తప్పు ఏమైనా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. కేక్ సెలబ్రేషన్ మా నాకు ఒకటి కిస్మిస్ ఏంటి? I want కిస్మిస్. ఐదే ఉన్నాయి ఇక్కడ, ఆరు కూడా ఉన్నాం. తల్లి కోడిగుడ్డు కొమ్ము పోలే.
సైలెంట్.
బాలాజీనే.
ఒరే, షర్ట్ కూడా ఏదో వేసి వచ్చింది కదరా అలాంటప్పుడు.
ఒరే పండగ వేసుకునే సట్ట కదా అది.
పండుగ ఇది షర్ట్ ఇది. ఒరే, 5G. ఇప్పుడు
5G బాబు ఎప్పుడు బాబు ఇది 2G వచ్చినట్టు వచ్చింది సొక్క, ఇంకా అలాగే ఉంది.
చేస్తున్నావు?
మంచి ఫన్నీ పిక్స్.
వాచ్ గడి బెదిరించి అవ్వలేదు ఇంకా.
ఏ?
కాదురా, ఈ బట్ట కూడా అయిపోతుంది ఇక్కడ.
నువ్వెందుకు కట్ చేస్తాం మళ్ళీ?
హ్యాపీ బర్త్డే వంద అయిపోయింది.
Thanks బా.
వీడియో వచ్చిందా?
వచ్చింది. అది ఫోటో తీస్తున్నాను అనుకుంటా. ఫోటో తీసారా? ఫోటో
అది తీస్తాను.
ఎవరి ముఖాలు కోసి అన్నల్ల పాత.
నా ఫేస్ మీద ఒక 10 రూపాయలు ఇరా.
ఓకే.
నాకు.
చందాలు ప్లీజ్.
అది మన ఇది చేసుకొని చేస్తాడు.
ఏట్రా బాబు, ఈడొక కూర, ఆడొక కూర.
కూర్చోరా, కూర్చోరా.
నన్ను అంత
ఆడు పెద్ద కూర ఇంకా.
ఇది మీరు తీసుకొని ఇది నేను తెస్తాను.
ఆడి మీద ఇంకు, కోడిగుడ్డు, పిండి ఇంకా అన్నీ ఉన్నాయి.
బాబు.
స్టాక్ కూడా ఎలా ఊపేస్తున్నది.
అందుకని
నాదే పెడతా. నువ్వు సుఖంగా ఉండి నేను సుఖంగా ఉండి.
అది సంస్కారం కాదు అది.
మన సంస్కృతి ఏంటి? అల్లు పట్టుకో అల్లు.
ఇదే ఇంకో మీటరా?
ఇదే లాస్ట్. ఇంకోటి ఉంది కదా.
బాబోయ్.
ఓయ్ బాబోయ్, నిన్ను బాగా
రాయకూడదు అంటాడు.
వాడు కొంట్లో పోయింది వాడికి.
ఆడు చూడు పాప, నా గంటలోనే వేసి చూడు.
ఆడు కొంట్లో నీళ్ళ ముందు పోయింది.
మా అమ్మ ముద్దెట్టుకుంటా.
బాబోయ్.
ఇంకేం చేయడు. మళ్ళీ బాగా పరిగెడతాడు. ఇదే వాళ్ళ మిక్సీలో పరిగెట్టంటే వాడికి మోల్డ్ మీద వద్దు, ఉసేన్ బోల్ట్ కూడా సరిపోదు. చూడన్నా.
ఆ షర్ట్ మీద ఏదో ఉన్నట్టుందిరా.
మిడ్డీ వేసినట్టు ఉన్నాడు.
మెరుత్తు మెరుత్తు. అదే అమ్మాయిల మిడ్డీలాగా.
వాసు దగ్గర భలే ఉన్నాడు.
సెలగట్టు సెలగట్టు ఇదిగో, నిజమే నిజమే సెలగట్టు.
నీకు.
Apa te kena, apa dia, apa te ke tu, apa dito, apa te good good good, apa dia.
Anana pate apa ti keketna, apa tia, apa ti kekeku, apa ti to, apa ti kut kut kut, apa caye. Ayo Rudi, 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 Rudi.
Ayo Rudi.
Aku kok dadine ra anu.
Pak Rudi Rudi.
Ngawur rumahku.
Pak Rudi, Pak kaya adimu lho.
Aku. Kae.
Iso.
Sing ngatek-ngatek iki pokoke iki.
Ana lapat leye lapat tete.
Subscribe to Abbugari Abbayi.